South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
Palnadu జిల్లాలో కిడ్నాప్ అయిన ఒంటేరు నాగరాజు సేఫ్గా బయటపడ్డాడు. బొల్లాపల్లి మండలం మర్రిపాలెం అటవీ ప్రాంతంలో నాగరాజును గుర్తించారు పోలీసులు. కిడ్నాప్కు గురైన నాగరాజుతో పాటు కిడ్నాప్ చేసిన 7 నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వారందరినీ పల్నాడుకు తీసుకొస్తున్నారు. Palnadu జిల్లాలో కిడ్నాప్ అయిన ఒంటేరు నాగరాజు సేఫ్గా బయటపడ్డాడు. బొల్లాపల్లి మండలం మర్రిపాలెం అటవీ ప్రాంతంలో నాగరాజును గుర్తించారు పోలీసులు. కిడ్నాప్కు గురైన నాగరాజుతో పాటు కిడ్నాప్ చేసిన 7 నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వారందరినీ పల్నాడుకు తీసుకొస్తున్నారు పోలీసులు. Palnadu జిల్లాలో కిడ్నాప్ అయిన ఒంటేరు నాగరాజు సేఫ్గా బయటపడ్డాడు. బొల్లాపల్లి మండలం మర్రిపాలెం అటవీ ప్రాంతంలో నాగరాజును గుర్తించారు పోలీసులు. కిడ్నాప్కు గురైన నాగరాజుతో పాటు కిడ్నాప్ చేసిన 7 నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. Krishna,
Thank you Chakri. ఉదయం జరిగిన Palnadu ప్రాంతంలో జరిగినటువంటి కిడ్నాప్ వ్యవహారం సుఖాంతమైందని చెప్పుకోవచ్చు. దీంట్లో ఒంటేరు నాగరాజు అనేటువంటి వ్యక్తిని ఉదయం కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన తర్వాత ఏదైతే నల్లమడ ఫారెస్ట్ ప్రాంతం ఉండేటువంటి ఈ మొత్తం కూడా వెంకుపాలెం కానీ వెల్లటూరు కానీ ఈ ప్రాంతాల మొత్తాన్ని నుంచి కిడ్నాపర్లు బొల్లాపల్లి మండలం మీదుగా మర్రిపాలెం వైపు తీసుకొని వెళ్లారు. అయితే ఈ వ్యవహారం అంతా కూడా గమనిస్తున్నటువంటి పోలీస్ శాఖ హై అలర్ట్ ప్రకటించింది. స్వయంగా Palnadu ఎస్పీ శ్రీనివాసరావు రంగంలో దిగారు. 6 బృందాలను అలర్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు స్వయంగా మానిటర్ చేసుకుంటూ వెహికల్లో ఎస్పీ కూడా ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఎవరైతే కిడ్నాపర్లు నాగరాజును తీసుకొని వెళ్తున్నారో ఆ వాహనాలు వెంబడించడం జరిగింది. ఈ నేపథ్యంలో నల్లమడ ఫారెస్ట్ నుంచి కాకిరాల ఫారెస్ట్కు చేరుకున్నటువంటి ఈ కిడ్నాపర్ల మొత్తాన్ని కూడా అక్కడ మర్రిపాలెం సమీపంలో అదుపులోకి తీసుకున్నట్లుగా మనకి స్పష్టమైన సమాచారం ఉంది. అక్కడ 7 కిడ్నాపర్లతో పాటు నాగరాజు ఎవరైతే కిడ్నాప్కి గురయ్యాడో ఆ కిడ్నాప్కి గురైన నాగరాజును కూడా ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఉదయం నుంచి ఒక రకంగా ఒక కలకలం రేగింది. ఉదయం నుంచి నాగరాజును హత్య చేసి ఉంటారనేటువంటి ఆవేదనతో, అనుమానాలతో వాళ్ళ బంధువులు ఉన్నారు. ఈ విషయం వాళ్ళకి ఖచ్చితంగా ఒక సంతోషకరమైన వార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే దుర్గి మండలంలో ఉన్నటువంటి జంగమేశ్వర ప్రాంతం నుంచి ఇక్కడికి వలస వచ్చి వెంకుపాలెం వెల్లటూరు ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. అక్కడ అంటే కూరగాయల వ్యాపారం చేస్తున్నటువంటి నాగరాజును ఈ రోజు కిడ్నాపర్లు వెంకుపాలెం వద్ద కిడ్నాప్ చేశారు. ఈ నేపథ్యంలో హైలైట్ ప్రకటించినటువంటి పోలీసులు 6 బృందాలతో జల్లెడ పట్టాయని చెప్పవచ్చు. మొత్తం కాకిరాల ఫారెస్ట్ మొత్తాన్ని కూడా పోలీసులు అదుపులోకి తమ ఆధీనంలోకి తీసుకొని నాగరాజుని ప్రస్తుతానికి సేఫ్గా బయటపడేసినట్టు తెలుస్తా ఉంది. అదేవిధంగా కిడ్నాపర్లు 7గురు కూడా ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. Chakri.
thank you Krishna.
Palnadu జిల్లాలో కిడ్నాప్ అయిన ఒంటేరు నాగరాజు సేఫ్గా బయటపడ్డాడు. బొల్లాపల్లి మండలం మర్రిపాలెం అటవీ ప్రాంతంలో నాగరాజును గుర్తించారు పోలీసులు. కిడ్నాప్కు గురైన నాగరాజుతో పాటు కిడ్నాప్ చేసిన 7 నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వారందరినీ Palnadu కు తీసుకొస్తున్నారు పోలీసులు.